చంద్రునికి అవతలి వైపు భూమిపై ఉన్న మనకు కనిపించదు. అటువైపు ఏముందో మనకి ఇన్నాళ్ళు తెలియదు. కానీ ఇటీవలి కాలంలో జరిగిన అనేక అంతరిక్ష ప్రయోగాల కారణంగా చాలా విషయాలు తెలుస్తున్నాయి. అందులో శాంపిల్ రిటర్న్ ప్రయోగం ఒకటిగా చెబుతున్నారు అంతరిక్ష శాస్త్రవేత్తలు. ఇటీవల కాలంలో china జరిపిన అంతరిక్ష ప్రయోగాలు మంచి ఫలితాలను అందిస్తున్నాయి. చంద్రుడి అవతలి వైపును ల్యాండింగ్ చేసిన chang'e 6 అనే శాంపిల్ రిటర్న్ స్పేస్ క్రాఫ్ట్ అక్కడ అరుదైన శిలలను సురక్షితంగా భూమికి తీసుకొచ్చింది. మనకు తెలిసి చందమామకు సంబంధించిన ఒక భాగం మాత్రమే భూమి నుంచి కనిపిస్తుంది. ఇవతలి భాగాన్ని నియర్ సైడ్ అని అంటారు. రెండో వైపు భాగాన్ని ఫార్ సైడ్ అని పిలుస్తారు. ఇప్పటి వరకు అమెరికా, సోవియట్ యూనియన్ తో పాటు china కూడా పలుమార్లు నియర్ సైడ్ నుంచి నమూనాలను సేకరించి భూమికి తీసుకొచ్చాయి. అవతలి భాగం నుంచి మట్టి, శిథిలాలను తీసుకురావడం మాత్రం ఇదే తొలిసారి. దక్షిణ ధ్రువానికి చేరుకోవడం సాంకేతికంగానూ అతిపెద్ద సవాల్. ఎందుకంటే దక్షిణ ధ్రువం ఎగుడుదిగుడుగా భారీ బిలాలతో ఉంటుంది. చదునైన ఉపరితలాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ ప్రాంతంలో మంచు జాడలు ఉండవచ్చని అంచనాతో శాస్త్రవేత్తలు ఈ ప్రాంతంపై చాలా ఆసక్తి కనబరుస్తున్నారు. మంచు జాడలు ఉంటే వాటి నుంచి నీరు, ఆక్సిజన్, హైడ్రోజన్ తయారు చేయవచ్చనేది వారి ఉద్దేశం. అందుకే chang'e 6 మిషన్ china కు గర్వకారణంగా నిలిచింది. ఈ ప్రోబ్ ఒక డ్రిల్, రోబోటిక్ చేయి సహాయంతో చంద్రుని మీద శిలలు, మట్టిని సేకరించడంతో పాటు అక్కడి ఫోటోలు తీసింది. డ్రాగన్ కంట్రీ china ప్రయోగించిన శాంపిల్ రిటర్న్ ప్రోబ్ భూమికి సేఫ్ గా తిరిగి వచ్చింది. ఎన్నో సవాళ్లతో కూడిన 2 నెలల మిషన్ తర్వాత గురువారం మంగోలియా ఎడారిలో నేలకు దిగింది. chang'e 6 వ్యోమనౌక తీసుకువచ్చిన శాంపిళ్లతో చంద్రుడు ఎలా ఏర్పడ్డాడు, భూమిని వేరే గ్రహాలు ఢీకొట్టడం వల్ల చంద్రుడు ఏర్పడ్డాడా వంటి సిద్ధాంతాలను పరీక్షించడానికి chang'e 6 తీసుకొచ్చిన 2 కిలోల బరువుండే మట్టి శాంపిళ్లు సహాయపడతాయని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. విశ్వాంతరాలు అత్యంత రహస్యమైనవి. ఆ అంతమైన శూన్యంలో అసలేం జరుగుతుందో ఎవరికీ తెలియదు. గతంలోనే మనం చెప్పుకున్నట్లు ప్రమాదకరమైన అంతరిక్షం గురించి మనకు తెలిసింది ఎడారిలో ఓ ఇసుకరేణువు మాత్రమే. తెలియాల్సింది ఇంకా చాలా ఉంది. ఆ నేపథ్యంలోనే అమెరికా అంతరిక్ష సంస్థ nasa సైతం ఓ శాంపిల్ రిటర్న్ ఆపరేషన్ నిర్వహించింది. అదే మిషన్ ఒసైరిస్ రెక్స్. ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసుకునే ముందు దీని నేపథ్యం తెలుసుకోవాలి. భూమి, సూర్యుడు సహా సౌర కుటుంబం ఎలా పుట్టింది? మనం నివసించే భూమిపై 4/3 నీరు, అపారమైన జీవరాశులు ఎక్కడి నుంచి వచ్చాయి? మానవాళిని ఎంతో కాలంగా వేధిస్తూ చిక్కుముడిగా ఉన్న ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనేందుకు nasa ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒసైరిస్ రెక్స్ వ్యోమనౌకను ప్రయోగించింది. సదరు వ్యోమనౌక తనకు అప్పగించిన బాధ్యతను దిగ్విజయంగా నెరవేర్చింది.
7 ఏళ్ల పాటు రోదస్లో ప్రయాణించి బెన్ను అనే గ్రహశకలంపై ల్యాండింగ్ చేసి దాని ఉపరితలం నుంచి అక్కడి మట్టి నమూనాలను సేకరించి భద్రంగా భూమికి తీసుకొచ్చింది. వినూత్న రీతిలో నిర్మించిన శాంపిల్ క్యాప్స్యూల్ పుడమిని చేరింది. ఇప్పుడు దానిపై పరిశోధనలు జరుగుతున్నాయి. అది విప్పబోయే గుట్టుమట్లు శాస్త్ర సమాజానికి ఆసక్తికరంగా మారింది. బెన్ను అనే గ్రహశకలం ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా ఏర్పడిందో ఎవరికీ తెలియదు. అది తెలుసుకునేందుకే nasa ఓ మిషన్ నిర్వహించింది. నమూనాలను సేకరించే ఒసైరిస్ రెక్స్ శాంపిల్ రిటర్న్ ప్రాజెక్టును 2016 సెప్టెంబర్లో nasa ప్రయోగించింది. రాకెట్ ద్వారా శాంపిల్ రిటర్న్ స్పేస్ క్రాఫ్ట్ ను అంతరిక్షంలోకి పంపించింది. ఈ ప్రాజెక్టు వ్యయం $100 కోట్ల చెబుతున్నారు. ఈ వ్యోమనౌక 2018లో బెన్నును చేరింది. 2 ఏళ్ల పాటు దాని చుట్టూ పరిభ్రమించింది. అనేక వివరాల డేటా రూపంలో భూమికి పంపించింది. ఆపై నేరుగా 2020 అక్టోబర్ 20వ తేదీన అది బెన్ను ఉపరితలం వద్దకు వెళ్ళింది. దానికి అమర్చిన రోబోటిక్ హస్తం సాయంతో వ్యోమనౌకను ప్రయోగించడం ద్వారా నమూనాలను సేకరించింది. కార్ టైర్ పరిమాణంలో ఉండే శాంపిల్ క్యాప్సూల్లో భద్రపరిచింది. ఇంతా చేసి అది కేవలం 250 గ్రాముల మేరకు ఉంటుంది. అలా సేకరించిన శాంపిళ్లతో ఒసైరిస్ రెక్స్ భూమికి తిరుగు ప్రయాణమైంది. రోదస్లో దాదాపు 200 మిలియన్ కిలోమీటర్ల దూరాన్ని 3 ఏళ్ల పాటు ప్రయాణించిన ఒసైరిస్ రెక్స్ భూమికి చేరువైంది. భూ ఉపరితలానికి 1,00,000 కిలోమీటర్ల దూరంలో ఉండగా ఆదివారం సాయంత్రం ఈ వ్యోమనౌక నుంచి శాంపిల్ క్యాప్సూల్ విడిపోయింది. ఆ తర్వాత 4 గంటలు ప్రయాణించాక క్యాప్సూల్ భూ వాతావరణంలోకి ప్రవేశించింది. అనంతరం 13 నిమిషాల పాటు దట్టమైన వాతావరణాన్ని చీల్చుకుంటూ గంటకు 44,500 కిలోమీటర్ల వేగంతో నేల దిశగా దూసుకొచ్చింది. ఆ సమయంలో గాలి రాపిడి వల్ల చెలరేగిన 3000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు ఏర్పడతాయి. దాన్ని హీట్ షీల్డ్ పొరను అమర్చడంతో తట్టుకోగలిగింది. ఆపై భూమిని చేరుకునే సమయంలో పారాషూట్లు దశల వారీగా విచ్చుకొని క్యాప్సూల్ వేగాన్ని తగ్గించాయి. అంటే గంటకు కేవలం 10 కిలోమీటర్ల వేగంలో ఉండగా ఉటా ఎడారి ప్రాంతపు భూమిపై టచ్ డౌన్ చేసింది. ఎందుకు ఎడారిని ఎంచుకున్నారనడానికి కారణం ఉంది. సాధారణంగా భూమికి తిరిగి వచ్చే మాడ్యూల్స్ సముద్రంలోనే దిగుతుంటాయి. ఆ తర్వాత వాటిని రికవరీ టీంలో సేకరించి అత్యంత కట్టుదిట్టమైన జాగ్రత్తలతో కమాండ్ సెంటర్లకు చేరుస్తుంటాయి. అయితే కారు టైర్ సైజులో ఉండే ఒసైరిస్ రెక్స్ క్యాప్సూల్ సముద్రంపై స్ప్లాష్ డౌన్ చేసినప్పుడు లోపల నమూనాలు కలుషితమయ్యే అవకాశం ఉంటుంది. నీటిలోని వైరస్, ఇతర మైక్రోబ్లు లోపలికి చేరే అవకాశం ఉంటుంది. దాంతో పరిశోధకులకు అనేక ఇబ్బందులు ఉంటాయి. అందుకే ఈసారి టచ్ డౌన్ కోసం nasa ఉటా లాంటి ఎడారి ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. అనుకున్న సమయానికి టచ్ డౌన్ జరిగింది. క్షేమంగా శాంపిల్ భూమికి చేరుకున్నాయి. మొత్తంగా చూస్తే ఒసైరిస్ రెక్స్ తన 7 ఏళ్ల ప్రస్థానంలో సుమారు 620 కోట్ల కిలోమీటర్లు ప్రయాణించింది. చివరకు అమెరికాలోని యూతా ఎడారిలో నిర్జన ప్రాంతంలో అది సురక్షితంగా దిగింది.
హెలికాప్టర్లో వచ్చిన బృందాలు దీన్ని సేకరించి సమీపంలోని తాత్కాలిక క్లీన్ రూమ్ లోకి తరలించాయి. ఆ తర్వాత హ్యూస్టన్లోని nasa జాన్సన్ స్పేస్ సెంటర్ కు పంపుతారు. 50 ఏళ్ల కిందట చందమామ నుంచి తీసుకువచ్చిన నమూనాలు కూడా అక్కడే ఉన్నాయి. ఎంతో వ్యయప్రయాసలు కోర్చి సేకరించిన గ్రహశకల నమూనాలు కలుషితం కాకుండా చూడటం చాలా ముఖ్యం. అందువల్ల జడవాయువు అయిన నైట్రోజన్ తో కూడిన వాతావరణంలో వాటిని భద్రపరుస్తారు. అయితే బెన్ను శాంపిల్లో గ్రహాంతర జీవులేమీ ఉండబోవని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయినా ముందు శాంపిల్ క్యాప్సూల్ వద్దకు చేరుకున్న టెక్నీషియన్స్ అన్ని జాగ్రత్తలతో వాటిని పరీక్ష చేస్తారు. రేడియో ధార్మికత, పారాషూట్ డీలింకింగ్ అయిన తరువాత మిగతా టీం సభ్యులు అక్కడికి చేరుకున్నారు. ఆపై శాస్త్రపరంగా తీసుకోవాల్సిన అనేక ఫార్మాలిటీ అనంతరం గ్రౌండ్ జీరో నుంచి తరలించడం జరిగింది. ఇప్పటిక శాస్త్రవేత్తలు వీటిపై అనేక ప్రయోగాలు నిర్వహిస్తారు. బెన్ను ఎలా ఏర్పడింది అన్న విషయంతో పాటు భూమి వయసుతో సమానం అని చెబుతున్న నేపథ్యంలో భూ ఆవిర్భావం గురించి కూడా తెలుసుకునేందుకు అవకాశం ఏర్పడింది. నిజానికి భూమి ఆవిర్భావం సమయంలోనే, అంటే 4.5 బిలియన్ సంవత్సరాల క్రితం ఒక భారీ గ్రహశకలం విచ్ఛిన్నమైనప్పుడు చిన్నపాటి తునకలతో బెన్ను ఏర్పడింది. అంటే సౌర కుటుంబం పుట్టినప్పుడు ఏర్పడ్డ పదార్థంతో బెన్ను రూపొంది ఉంటుందని భావిస్తున్నారు. స్టేడియం సైజులో ఉండే బెన్ను గ్రహశకలాన్ని శాస్త్రవేత్తలు 1999లో కనుగొన్నారు. దీని వెడల్పు 500 మీటర్లు. అది 6 ఏళ్లకోసారి భూమికి చేరువగా వస్తూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. నిజానికి బెన్ను కేవలం ఓ గ్రహశకలం మాత్రమే, ఇదో గ్రహం ఎంత మాత్రం కాదు. మరి ఇలా నిర్వహించిన శాంపిల్ రిటర్న్ నుంచి తెలుసుకున్న విషయాలు ప్రపంచానికి తెలుస్తాయా అంటే వేచి చూడాల్సిందే అంటున్నారు శాస్త్రవేత్తలు. ఆయా దేశాలు ముందుగా తమ స్వార్థం చూసుకుని ఆ తర్వాతే బయట ప్రపంచానికి తెలియజేయడం ఎన్నాళ్ళుగానో సాగుతుంది.